ప్రభుత్వ మెడికల్ కళాశాలను ప్రైవేట్ వారికి కట్టబెట్టే ప్రయత్నానికి వ్యతిరేకంగా జగన్ గారు పిలిపించినంతనే కోటి మంది సంతకాలు చేసి నిశ్శబ్దంగా తమ ప్రతిఘటనను తెలియజేశారు. ఇది ఒక గొప్ప ప్రజాభిప్రాయం, చారిత్రాత్మకమైనటువంటి విషయం ఈ కోటి సంతకాల సేకరణ అనేటువంటిది. ఇంత ప్రజల్లో పార్టీలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా, కులాలకు అతీతంగా వ్యతిరేకత వస్తున్నప్పటికీ కూడా ఖాతరు చేయకుండా టెండర్స్ పిలిచారు మిగిలిన కాలేజీలను కూడా ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పడానికి. యువకులు, విద్యార్థులు, అన్ని పార్టీల వాళ్ళు కూడా, ప్రజా సంఘాలన్నీ కూడా ఐక్య సంఘటనలుగా ఏర్పడి పోరాటం చేస్తున్నా కూడా మళ్ళా కొత్త జీవో ప్రైవేటీకరణలోనే కొత్త పుంతలు తొక్కుతా ఉన్నాడు chandrababu naidu గారు. నిన్నలే మొన్న మళ్ళా జీవో ఇచ్చాడు. ఇప్పటికే ప్రారంభమైన ప్రభుత్వం ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి కాలేజీల్లో కూడా మొత్తం ఉద్యోగులందరినీ కూడా ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పి వాళ్ళ జీతాలు కూడా రెండు సంవత్సరాల పాటు దాదాపు నూట యాభై కోట్ల రూపాయలు ఈరోజు ప్రభుత్వమే ప్రైవేట్ వాళ్ళకి చెల్లించే విధానాలు తీసుకొస్తా ఉన్నాడు. దాదాపు పదిహేడు ప్రభుత్వ హాస్పిటళ్లను ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పడం అంటే ప్రజా ఆరోగ్యం పట్ల ఈ ప్రభుత్వానికి ఎలాంటి స్పందన ఉందో కూడా అర్థమవుతుంది, ఏ విధంగా ఆలోచిస్తుంది అనేటువంటిది కూడా అర్థమవుతోంది. ఈరోజు గవర్నమెంట్దే స్థలము, గవర్నమెంట్దే బిల్డింగ్, గవర్నమెంట్ వాళ్ళే ఉద్యోగులు, గవర్నమెంటే జీతాలు ఇస్తుంది, లాభాలు మాత్రం ప్రైవేట్ వాళ్ళకి, కడుపులు కొట్టేది మాత్రం సాధారణ ప్రజలు, సామాన్య ప్రజలు. అందుకనే ఈ ప్రభుత్వం ఇప్పటికైనా కూడా కళ్ళు తెరవాలా. కేవలం ఈవీఎంలతోనే గెలుస్తామనుకుంటే దానికి కూడా సమాధి కట్టే రోజు ఎంతో దూరం లేదు. ప్రభుత్వం ఇప్పటికైనా కూడా మేల్కోవాలా, ప్రజాభిప్రాయాన్ని గౌరవించి విత్డ్రా చేసుకోవాలా జీవోలన్నింటిని కూడా అని డిమాండ్ చేస్తారు.